రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సికి ముందే సో TET మరొకసారి నిర్వహిస్తారా? ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరిలో TET ఎగ్జామ్ జరిగింది. సో TET ఎగ్జామ్ రిజల్ట్ కొరకు అనేక మంది ఎదురు చూస్తున్నారు. కానీ గతంలో వైఎస్ఆర్సిపి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తక్కువ సంఖ్యలో పోస్టులు విడుదల చేయడం ద్వారా అనేక మంది సో దీనిపైన పెద్దగా ఆసక్తి చూపలేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో దాదాపు పదహారు వేల ఐదు వందల చిలుకు పోస్టులు భర్తీ అవుతున్నాయి. కాబట్టి సో గతంలో ఎవరైతే TET exam teacher eligibility test ఎవరైతే మిస్ అయ్యారో వారికి మరొక అవకాశం వస్తుందా? సాధారణంగా సో ప్రతి ఒక్క డిఎస్సికి ముందు TET పరీక్ష నిర్వహించడం ఆనవాయితీ. కాబట్టి ఈసారి కూడా ఈ డిఎస్సికి ముందు సో TET పరీక్ష నిర్వహించి ఇందులో వచ్చేటటువంటి మార్కులను డిఎస్సికి వెయిటేజీగా తీసుకుంటారు. కాబట్టి సో అయిపోయినటువంటి గత ఫిబ్రవరిలో అయిపోయినటువంటి TET కాకుండా ఈ డిఎస్సిలో ఇప్పుడు ఏదైతే వస్తు కొత్తగా డిఎస్సి వస్తుందో దీని ముందు ఇప్పుడు TET నిర్వహిస్తే సో అనేక మంది విద్యార్థులకు ఎంతగానో సహకరించినట్లుగా ఎంతగానో సహకరించినట్టుగా ఉంటుంది. కాబట్టి Andhra Pradesh primary teachers association already so Telugu Desam పార్టీని నాయకులను రిక్వెస్ట్ చేస్తుంది, తప్పకుండా మరొకసారి TET నిర్వహించాలి. ఇది కూడా డిఎస్సికి ముందే నిర్వహించడం ద్వారా గతంలో ఎవరైతే TET మిస్ అయ్యారో లేదంటే తక్కువ మార్కులు వచ్చి సో ఎలిజిబిలిటీ సాధించలేకపోయారో వీరందరికీ ఒక సువర్ణ అవకాశం ఇచ్చినట్లు ఉంటుందని చెప్పి సో అధికారులను కోరుతూ ఉన్నారు. దీని విషయమై గతంలో అనేక మార్లు సో పేపర్లో కూడా సో వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దీనిపై తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే. టెట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా సో డిఎస్సిలో వెయిటేజ్ ఉంటుంది కాబట్టి TET ప్రతి ఒక్క టీచర్ కావాలి అనుకొని భావించేటటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి TET యొక్క మార్కులు చాలా అవసరము. ఇది కేటగిరీ వారుగా ఓసీలకైతే నూట యాభై మార్కులకు గాను దాదాపు తొంభై మార్కులు అంటే సిక్స్టీ పర్సెంట్. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీలు అండ్ పిహెచ్సి కనీసం అన్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేటెడ్ మార్క్స్ అంటే నూట యాభైకి గాను డెబ్బై ఐదు కట్ ఆఫ్ మార్కులు తప్పకుండా రావాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే గతంలో సరిగా మార్కులు సాధించలేకపోయారో వారందరికీ మరొక అవకాశం ఇవ్వాలని ఆప్టా కోరుతూ వచ్చింది. సో ఎవరైతే గతంలో TET మిస్ అయ్యారో మరొక అవకాశం వస్తే తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం. Thank you, thank you very much.